Audio Jungle.
పేరు చెప్పు.
ఫస్ట్ నా పేరు రఫీ, మాది మడిపల్లె గ్రామం. నాకు ఒకటి సెల్లులో ఒక మెసేజ్ వచ్చింది, ముద్ర లోన్ అని మీకు ఇస్తాము అని మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ ద్వారా నేను ఆధార్ కార్డు, పాన్ కార్డు అవన్నీ పంపించినాను. ఆ పంపించిన తర్వాత వాళ్ళు ఎంత కావాలంటే 5 లాక్ కావాలని చెప్పేసిన తర్వాత ఎన్ని సంవత్సరాలు కట్టిన అంటే 3 ఇయర్ పెట్టిన తర్వాత వాళ్ళు లెక్కేసి నెలకు మంత్లీ మంత్లీ 15,000 కట్టాలి అది అని చెప్పేసిండు.
ఏ చూడదు.
చెప్పేసిన సరే ఓకే అదే అని చెప్పిన. చెప్పేసిన తర్వాత నా పేరు మీద మొత్తం డాక్యుమెంట్ తయారు చేసి పంపించినాను.
అరే నాని
వాట్సాప్లో పంపించిండు, మెసేజ్లో కూడా పంపించిండు. పంపించిన తర్వాత డబ్బులు ఇట్లా 2600 ఇట్లా కొట్టండి అని అంటే 2600 ఫోన్పే కొట్టిన.
పైసలు మనకు వేరే దాంట్లో చిట్టి ఇయ్యలేదట. వాడు ఏం చేసిందంటే ఇట్లా 2000 ఒకటి చేస్తే వాళ్ళు వాడుకుంటారట.
మళ్ళీ ఇంకోటి 1501 రూపాయి కొట్టమన్నారు. మళ్ళా 2401 కొట్టన్నారు. మళ్ళీ 8501 రూపాయి పంపేయండి, మీకు ఇమీడియట్లీ క్యాష్ మీ అకౌంట్లో ఇస్తాం అదే అని చెప్పింది.
మనం 3 సంవత్సరాలు వాడుకుంటారట. అది కథ.
చెప్పిన తర్వాత నేను ఎందుకో నాకు డౌట్ వచ్చింది.
కానీ ఏం చేయాలి?
డౌట్ చూసే వరకు ఈ మా మెసేజ్లో
వచ్చే నెల వచ్చే నెల అయితే నేను ఇస్తా మరి ఇప్పుడు అవుతుంది కానీ వచ్చే అంటే
5 లక్షల చిల్లర పడ్డాయి నీ అకౌంట్లో, సక్సెస్ఫుల్ అయింది అని చెప్పిండు.
నెల వరకు పైసలు సంతకం చేయాలి. మనకి ఇచ్చే నెల సంతకం పెట్టినాను పక్కా అన్నట్టు కాదు.
డాక్యుమెంట్లు కూడా అన్నీ చూడండి, డాక్యుమెంట్లు కూడా ఇగో అన్నీ పంపించినాను.
బాగా చెల్లుబాట ఈ నెల కూడా పోయిన అయిపోయింది. పోయిన నెల ఈ నెల రెండు పెళ్లి పెళ్లి
నేను మాట ఇచ్చుకున్నా కానీ వేరే కాడ
నాకు మొన్న నీకు ఇచ్చిన నువ్వు అడగకుండా తీసుకోవద్దా?
కరెక్ట్గా నేను వేరే
ఫోన్పే చేసిర్రా? ఇది
ఏం చేయలేదా?
ఫోన్పే చేసిన ఎంత చేసిర్రు ఇది? 2000.
వాళ్ళు రెండు రోజులు చిట్టి కదా,
కానీ పంపించిన తర్వాత మళ్ళీ డబ్బులు అడుగుతున్నారు. అయితే నాకు డౌట్ వచ్చి నేను ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్లో వస్తున్నది.
వద్దలే మా తమ్ముడు వచ్చింది
స్విచ్ ఆఫ్ అయితే నేను చాలా మోసపోయినాను వాళ్ళ ద్వారా.
పట్టుకున్నాను. నా ముందు ముందు ఇప్పుడు లెక్క ఏముంది?
ఇతరులు కూడా దయచేసి చెప్తాను, అందరికీ దయచేసి దండం పెట్టి చెప్తాను, ఇలాంటి ఫేక్ న్యూస్లు మెసేజ్లు వస్తే పట్టించుకోకండి ప్లీజ్.
ఇప్పుడు ఈ 3 నెలలు ఫస్ట్ 3 నెలలు అయింది, మళ్ళీ 4 నెలలు 1 లక్ష కట్టుకుంటే అయిపోయాక.